రెండు వేల ఇరవై ఆరు కొత్త ఏడాదిలో వృశ్చిక రాశి వారికి కుజుడి అనుగ్రహంతో కోరికలన్నీ నెరవేరుతాయట. జ్యోతిష్యం ప్రకారం వృశ్చిక రాశి వారికి అంగారకుడు అధిపతిగా ఉంటాడు. కుజుడి ప్రభావంతో ఈ రాశి వారికి ధైర్యం, కోపం చాలా ఎక్కువగా ఉంటాయి. ఈ కారణంగా వీరు అద్భుతమైన నాయకత్వ సామర్థ్యాలను కలిగి ఉంటారు. ఇదిలా ఉండగా కొత్త ఏడాది ప్రారంభంలో వృశ్చిక రాశి నుంచి కుజుడు రెండో ఇంట్లో, రాహు నాలుగో స్థానంలో, శని పంచమ స్థానంలో, గురుడు మొదటి అష్టమ స్థానంలో, జూన్ రెండున తొమ్మిదవ స్థానంలో సంచారం చేయనున్నాడు. కేతువు దశమ స్థానంలో సంచారం చేయనున్నాడు. కుజుడు జనవరి పదహారు నుంచి ఫిబ్రవరి ఇరవై నాలుగో తేదీ వరకు మూడో స్థానంలో సంచారం చేయనున్నాడు. ఈ సమయంలో వృశ్చిక రాశి వారికి శుభప్రదమైన ఫలితాలు రానున్నాయి. కెరీర్ పరంగా ఊహించిన విధంగా ప్రయోజనాలు కలుగనున్నాయి. ఉద్యోగులకు ప్రమోషన్ లభించే అవకాశం ఉంది. ఈ సందర్భంగా కెరీర్, వ్యాపారం, కుటుంబం, ఆరోగ్యం, ఆర్థిక పరంగా రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఎలాంటి ఫలితాలు రానున్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. ఆర్థిక పరిస్థితి. ఈ రాశి నుంచి గురుడు పంచమ స్థానంలో సంచారం చేసే సమయంలో ఆకస్మిక ధనలాభం కలగనుంది. ఈ కాలంలో మీ ఆదాయం పెరిగే అవకాశం ఉంది. రాహు అష్టమ స్థానం నుంచి సంచారం చేసే సమయంలో మీకు రావాల్సిన బకాయిలు తిరిగి పొందే అవకాశం ఉంది. అయితే రాహువు, కేతువు ప్రభావంతో అనవసరమైన ఖర్చులు పెరగవచ్చు. అయితే ఓపికతో, సరైన ప్రణాళికతో పెట్టుబడి పెట్టడం వల్ల మీ ఆదాయం పెరుగుతుంది. ఈ సమయంలో మీరు దాన ధర్మాలు, మతపరమైన కార్యకలాపాలపై ఎక్కువగా ఖర్చు చేస్తారు. కెరీర్ పరంగా కొత్త ఏడాది రెండు వేల ఇరవై ఆరులో వృశ్చిక రాశి వారికి కెరీర్ పరంగా శుభ ఫలితాలు రానున్నాయి. ఈ రాశి నుంచి సూర్యుడు దశమ స్థానంలో సంచారం చేసే సమయంలో కెరీర్ పరంగా మంచి పురోగతి లభిస్తుంది. ఉద్యోగులకు ప్రమోషన్ లభించే అవకాశం ఉంది. ప్రభుత్వం, రాజకీయ రంగాల్లో ఉండేవారికి ఉన్నత పదవులు లభించే అవకాశం ఉంది. జూన్ రెండు నుంచి అక్టోబర్ ముప్పై ఒకటవ తేదీ వరకు గురుడు ఉన్నత స్థానంలో ఉండటం వల్ల అద్భుత ప్రయోజనాలు కలుగనున్నాయి. రాహు అనుగ్రహంతో కెరీర్కు సంబంధించిన విషయాలలో శుభప్రదంగా ఉంటుంది. అయితే కొన్ని విషయాలలో గోప్యత పాటించాలని గుర్తుంచుకోండి. లేదంటే కార్యాలయంలో ఉద్యోగులకు ఇబ్బందులు ఎదురుకావచ్చు. వ్యాపార పరంగా వృశ్చిక రాశి వారికి కొత్త ఏడాది రెండు వేల ఇరవై ఆరులో వ్యాపార రంగంలో శుభ ఫలితాలు రానున్నాయి. ఈ కాలంలో మీ కష్టానికి తగిన ఫలితాలు రానున్నాయి. రియల్ ఎస్టేట్ రంగాల్లో ఉండే వ్యక్తులకు అద్భుతమైన ఫలితాలు రానున్నాయి. ఏప్రిల్ నుంచి జూన్ వరకు సమయం అనుకూలంగా ఉంది. మీరు ఊహించిన విధంగా లాభాలు రానున్నాయి.
విద్యా జీవితం. వృశ్చిక రాశి వారికి కొత్త ఏడాది రెండు వేల ఇరవై ఆరులో విద్యారంగంలో అనేక ప్రయోజనాలు కలుగనున్నాయి. మరోవైపు బుధుడు, గురుడి ప్రభావంతో మీ తెలివితేటలు, అభ్యాస సామర్థ్యం పెరుగుతాయి. దీంతో మీరు పోటీ పరీక్షల్లో రాణిస్తారు. జనవరి పదహారు నుంచి ఫిబ్రవరి ఇరవై నాలుగో తేదీ వరకు కుజుడు ఉచ్చస్థితిలో మూడో స్థానంలో సంచారం చేసే సమయంలో విద్యార్థులకు గొప్ప విజయాలు దక్కే అవకాశం ఉంది. అంతేకాదు, ఏప్రిల్ మూడు నుంచి మే పది వరకు కుజుడు పంచమ స్థానంలో సంచారం చేసే సమయంలో మీరు ఉన్నత విద్యను పొందడంలో విజయం సాధిస్తారు. దీంతోపాటు ఉద్యోగ పరీక్షల్లోనూ మంచి విజయం సాధిస్తారు. ఈ కాలంలో మీరు కష్టపడి పనిచేస్తారు మరియు చాలా క్రమశిక్షణతో ఉంటారు. ఆరోగ్య ఆరోగ్యపరంగా వృశ్చిక రాశి వారికి కొత్త ఏడాది రెండు వేల ఇరవై ఆరులో ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉంటుంది. కుజుడి ప్రభావంతో మీ శక్తి సామర్థ్యాలు పెరుగుతాయి. అయితే కుజుడు, రాహు సంచారం చేసే సమయంలో మీ ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి. ఏప్రిల్ మూడు నుంచి జూన్ ఇరవైవ తేదీ వరకు కోపం, ఒత్తిడి ఆరోగ్యంపై ప్రతికూల ప్రభావాన్ని చూపుతాయి. రాహువు అష్టమ స్థానంలో సంచారం చేసే సమయంలో ఆకస్మిక ఆరోగ్య సమస్యలను కలిగిస్తుంది. క్రమం తప్పకుండా వ్యాయామం చేస్తూ మానసిక ప్రశాంతతను కాపాడుకోవడం చాలా అవసరం. ముఖ్యంగా శీతాకాలంలో రక్తపోటు, చక్కెర, కొలెస్ట్రాల్, బరువు చూసుకోవడం చాలా ముఖ్యము. వివాహం, ప్రేమ జీవితంలో వృశ్చిక రాశి వారికి రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల నూతన సంవత్సరంలో ప్రేమ, వైవాహిక జీవితంలో సంతోషంగా ఉంటుంది. ఈ రాశి నుంచి పంచమ స్థానంలో గురుడు సంచారం చేసే సమయంలో మీ పిల్లల వైపు నుంచి కొన్ని శుభవార్తలు వింటారు. మీ ప్రేమ జీవితంలో ఆనందంగా ఉంటుంది. అయితే శనిదేవుని ప్రభావంతో మీ ప్రేమ సంబంధాలలో కొంత దూరం ఉండొచ్చు. అయితే జూన్ రెండు తర్వాత గురుడు ఉచ్చరాశి అయిన కర్కాటకంలో ప్రవేశించినప్పుడు మీ పరిస్థితులు మెరుగుపడతాయి. మీ కుటుంబ సంబంధాలలో గౌరవం లభిస్తుంది. మీ బంధువులతో సంబంధాలు మెరుగుపడతాయి. అయితే రాహు, కేతు ప్రభావంతో మీ సంబంధాల్లో కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. పాటించాల్సిన పరిహారాలు. వృశ్చిక రాశి వారు కొత్త ఏడాదిలో ప్రతిరోజు శివనామ స్మరణ చేయాలి. ప్రతిరోజు లేదా ఆదివారం రోజున తప్పనిసరిగా సూర్య భగవానుడికి నీటిని అర్ఘ్యం సమర్పించాలి. మీ శక్తి సామర్థ్యాల మేరకు పేదలకు పాలు, చక్కెర దానం చేయాలి. మంగళవారం రోజున హనుమాన్ చాలీసా పఠించడం వలన శుభ ఫలితాలు వస్తాయి.